M four TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M four TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు M four T V news dot com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు nine double six triple six five zero two six, nine zero one four one six double three three five.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఉత్తరకాండ యాభై రెండో భాగం తెలుసుకుందాం. ముందుగా గణేశుల ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ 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 రామ. శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. హరి ఓం. ఉత్తరకాండ ఈరోజు యాభై రెండో భాగం తెలుసుకుందాం. అంతటా ఆ సుమంత్రుడును లక్ష్మణుడును కేశిని నది చెంత ఆ రాత్రి గడిపి తెల్లవారగానే అతివేగముగా ప్రయాణం సాగించి సూర్యుడు ఆకాశ మధ్యమ భాగమునకు వచ్చినప్పటికీ పట్టణము సమీపించుతుండగా లక్ష్మణుడు తన మనస్సునందు ఇట్లు తలంచను, రామునికి ఏమని చెప్పుదును? ఆయన ముఖం ఎట్లు చూచెదను? సీతను విడిచి వచ్చి అన్నకు తగిన తమ్ముడువని పలుకు తల్లులకు బదులేమి చెప్పుదును? నన్ను అందరినూ కఠిన కఠినాత్ముడు అందరు కదా ఔరా అని నిట్టూర్చుచూ ఆరాధమునందుచూ రాజమందిర ద్వారమును చూచి అతడు రథము దిగి ముఖము వంచుకొనుచు వెళ్ళి ఆ మహాసౌధమునందు బంగారు పీఠమున దీనుడై కూర్చున్నవాడును కన్నీరు కార్చుతున్న కన్నులతో నిశ్చేష్టుడై ఉన్నవాడును రామును చూచి లక్ష్మణుడు వినయముతో చేతులు జోడించి అతి దీనత్వముతో ఇట్లు విన్నవించెను. రాజా, నీ ఆజ్ఞ మేరకు జానకిని నేను జాహ్నవీ నదీ సమీపమున విడిచితిని. పవిత్రమైన వాల్మీకి ఆశ్రమమున మంచి కీర్తి కలిగిన శుభశీలను విడిచి వేగముగా నీ పాద పద్మములను సేవించుటకు తిరిగి తిరుగు వచ్చి. పురుషశ్రేష్ఠుడా, దుఃఖింపకము. చూడగా కాలగతి విధమెత్తిది కదా. రాజా, ధైర్య నిరతులు సర్వజ్ఞులైన నీ వంటి బుద్ధిమంతులు దుఃఖింతురా? ధనములు చివరకు నశించినవియే.
ధనములు చివరకు నశించినవియే, వృద్ధినందు వస్తువులన్నీ చివరకు నశించినవియే కదా. జన్మించుట మరణముతో ముగియును, సంయోగములు వియోగము చే అంతమగును. కాన బుద్ధిమంతుడు పుత్రుల యందును, భార్యా ధనముల యందును, మిత్రుల యందును మిక్కిలి ప్రేమతో ప్రవర్తింపరాదు. ఏ వేళనో వియోగయోగము కలుగును. మనుషుచే నిన్ను నీవు జనులందరూ సరితీర్చ సమర్థుడవు అనగా ప్రాకృత జనుల వలె ఎలా దుఃఖించదవు? మహాత్మా, నీవిట్లు చేయదగునా? అపవాద భయమున నీవు భూపుత్రుని విడిచితివి కదా. తిరిగి నీవిట్లు ఏడ్చుతున్నచో నింద తొలగిపోనేరదు, మరింత అధికమై ఈ భూమండలమున నిల్చును. ఇది నీకు తగదు. ఈ తాపమును మానుము. రాజచంద్ర, దుర్బల బుద్ధిని విడువుము, ధైర్యము వహింపుము అని చెప్పగా రామచంద్రుడు, సోదరా, నీవు నిజము చెప్పితివి. నా ఆజ్ఞను నీవు నెరవేర్చుచే సంతసించితిని, మరలా ధైర్యం వహించితిని, శోకమును దూరముగా పంపితిని. నీవు చెప్పిన మధురమైన మాటలను వినుచే నా మనస్సునందు సంతోషము పూర్తిగా నిండినది అని మాటి మాటికి మెచ్చుకొనుచూ తిరిగి ఇట్లనెను. దీంతో యాభై రెండో భాగం పూర్తయింది. ఈరోజు ఈ ఉత్తరకాండ మొత్తం నూట పదకొండు భాగాలున్నాయి. ఈ నూట పదకొండు భాగాలని కూడా మీరందరూ కూడా ప్రతిరోజు ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు శ్రద్ధగా విని పది మందికి దీన్ని తెలియజేసి, అలాగే ఖాళీ సమయంలో మన పిల్లలకి మన సనాతన సంప్రదాయాలు, మన రామాయణ మహాభారత bhagavadgita వంటి సద్గ్రంథాలు వాళ్ళకి కొంచెం కొంచెంగా అన్నా సరే వాళ్ళకి తెలియజేసి మన సనాతన సంప్రదాయాల్ని విలువల్ని కాపాడుతారని, మన భావి భారత పౌరులను ఉత్తమ పౌరులుగా, మంచి ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా తీర్చిదిద్దుతారని ఆశిస్తూ, మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయమని కోరుతూ మీ రాపాక వెంకట ప్రభాకర్ బాబు.